ఇన్ని సంవత్సరాలు చర్చికి వస్తావు, ఇన్ని సంవత్సరాలు ఆరాధనలో కూర్చుంటావు, ఇన్ని వందల ప్రసంగాలు వింటావు, పీక మీద కప్పు వస్తే బోరు నేడుతావు, అప్పుకే ఏడ్చేస్తావా? నిన్ను అడుగుతున్నాను నేను. అప్పులకి ఏడ్చేస్తారు, అప్పులకి సూసైడ్ అంటారు, అప్పులకి లబోది ఎలాగైపోయింది మా బతుకంటే అప్పులకి ఏడ్చేస్తావా? వ్యాధి వస్తే ఏడుస్తారు, అప్పు వస్తే ఏడుస్తారు, రోగాలు వస్తే ఏడుస్తారు, గొడవలు వస్తే ఏడుస్తారు, కృంగిపోతారు, ఏదైనా కలిసి రాకపోతే ఏడుస్తారు. నడుతా అదే హృదయం ప్రతిదానికి. ఏడుకో, ఈ దేవుడు గొప్పోడు గుర్తుపెట్టుకో. అప్పులైనా ఏడుకో, ధైర్యం నిలబడు, ఏం జరిగినా నిలబడు, ఏదైనా నిలబడు. ఆ ఏడ్చేదేదో దేవుని దగ్గర ఏడు, ఇంకెవరి దగ్గర ఏడ ఏడాల్సిన అవసరం లేదు. రోగం వచ్చేసిందంటే ఏమైపోతాను, ఏమవుతాం? గుండెగా కొట్టుకుంటే దేవుని పని చేస్తాం, ఆగిపోతాం, రెస్ట్లోకి వెళ్ళిపోతాం, ఇంకేం కావాలి? ప్రతిదానికి భయపడుకుని అడుగుతాం. చనిపోమా? చనిపోతాం. అది వచ్చిందండి, ఇబ్బంది వచ్చిందండి, గొడవ వచ్చిందండి, ధైర్యం చెడిపో దావించోడు. ఎదుటోడి పట్ల సెన్సిటివ్గా ఉన్నాడని ఎంత విషయమో, పని పని వస్తే అంతే పవర్ఫుల్గా ఉంటాడు అన్నది కూడా అంతే విషయం గుర్తుపెట్టుకోండి.